Sangareddy జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలో గల మైత్రి డ్రగ్స్ పరిశ్రమ రసాయన వ్యర్థ జలాలు వదలడంతో తమ పంట పొలాలు సారవంతమైన కోల్పోతున్నామని రైతులు మైత్రి పరిశ్రమ ముందు ధర్నాకు దిగారు. పరిశ్రమ వర్షపు నీటితో పాటు రసాయన వ్యర్థ జలాలను వదలడంతో ఐదు వందల ఎనిమిది రెండు వందల యాభై తొమ్మిది సర్వే నంబర్ భూముల్లో సుమారు పదిహేను ఎకరాలలో తమ పంట పొలాలు సారవంతం కోల్పోయి పంటలు పండకుండా నష్టపోతున్నామని రైతు రత్నాకర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మూడు సంవత్సరాల నుంచి పరిశ్రమ యాజమాన్యానికి తమ గూడును వెళ్లబోతున్నా పట్టించుకోకపోగా తమ పరిశ్రమ నుంచి వ్యర్థ జలాలను వదులుతామని యథేచ్ఛగా పరిశ్రమ ప్రతినిధులు చెబుతున్నారని, మీరు ఏ విధంగా వ్యర్థ జలాలను వదులుతారని పరిశ్రమను వెంటనే మూసివేయాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎంఆర్ఓ పరమేశ్వర్, ఎస్ఐ లక్ష్మీకాంత్ రెడ్డి అక్కడికి చేరుకొని పరిస్థితి చక్కదిద్దారు. రైతులతో పరిశ్రమ ప్రతినిధులతో మాట్లాడి సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. పీసీబీ అధికారులు షాంపుల్ సేకరించి పట్టివేత జలాలను సీల్ చేశారు. పరిశ్రమ యాజమాన్యం త్వరగా తమ సమస్యకు పరిష్కారం చూపాలని, లేని పక్షంలో పరిశ్రమ ముందు నిరవధిక ఆందోళన చేపడతామని రైతులు పేర్కొన్నారు.
సార్ మాది మాది వేరే పొలం ఉంది. పొలంలో పడ్డ వాటరే నేను తాగుతా, వర్షం వాటర్ నేను తాగుతా. వర్షం వాటర్ మేము తాగుతాం, మీరు తాగండి.
మనం అనుకుంటున్నాం వాళ్ళం అనుకుంటున్నామా?
కాదు కాదు, అందరూ ఎడ్యుకేటెడ్.
ఏ ఏం మాట్లాడుతున్నావు మరి? ఏమే
ఏం
చూడండి,
మాట్లాడాను నేను మాట్లాడి
మీరు ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడినావు?
ఎయిట్ టెన్కి మాట్లాడా.
నేను మాట్లాడతా, నేను నేను మాట్లాడతా, ఒక్క నిమిషం.
నేను మాట్లాడలేదు, ఆయన మాట్లాడాడు. నేనేమి అంత ఇది కాదు, అందుకని కొద్దిగా మీరేమన్నారు?
మాట్లాడారు అంటే మాట్లాడే మేం గిట్ట
వర్షం వాటర్ మేము ఆపలేము.
చక్కగా మాట్లాడి తిరిగిదాకా నాకు
ఆ వర్షం వాటర్ ఆపలేదు. మేమేమన్నాం, వర్షం వాటర్ పంపటి, ఇక్కడ కెమికల్ వాటర్ పంపుతారు.
చేయమంటున్నావు.
చూడండి సార్,
పోయింది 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 పోయింది.
ఆ, చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు.
అనకాపల్లిలో గల మైత్రి డ్రగ్స్ హానర్ లిమిటెడ్ ఈ రెండు కంపెనీలు వాళ్ళ పొల వాళ్ళ కంపెనీకి ఆనుకున్న మా పొలాలు గుమ్మడిదల, మా విలేజ్ గుమ్మడిదల మా పొలాలు మూడు ఎకరాల పొలము. వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి కెమికల్ వదులుతున్నారు. వాళ్ళకు కెమికల్ వదలొద్దని చెప్పి ప్రతి వర్షాకాలం ముందు వార్నింగ్ ఇస్తున్నాము. అయినా చెప్పినా కానీ వినకుండా వదులుతూనే ఉన్నారు. ఈసారి మా పొలం మొత్తం చచ్చిపోయింది. వాళ్ళకు చెప్తే మేము నీళ్ళు వదులుతాం, మీరు నచ్చింది మీరు చేసుకోండి అంటున్నారు. అంటే గవర్నమెంట్ వాళ్ళది ఏం చేయదనా? వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మాది ఒకటే వినవి, వాళ్ళ కంపెనీ మూసేయాలి. ఆ నీళ్లు మా దగ్గరికి రావద్దు, ఆ కంపెనీ మూసేయాలి.
పీసీబీ అధికారుల మీరు
పీసీబీ అధికారులకు ఇరవై గత ఇరవై రోజుల కింద కంప్లైంట్ ఇచ్చామండి. ఇరవై ఎనిమిది తారీఖు ఇచ్చాం. ఇప్పటి వరకు వాళ్ళు పీసీబీ వాళ్ళు వచ్చారు, శాంపుల్ తీసుకెళ్లారు, కానీ ఇప్పటి వరకు మాకు రిజల్ట్ లేదు. ఏమైంది భయ వాళ్ళ ఈ కంపెనీ వాళ్ళని అడిగితే మీకు దాంట్లో రిజల్ట్ రాదండి, మీకు ఏం కావాలి, ఏం ఆశిస్తున్నారు చెప్పండి అంటున్నారు. అంటే పీసీబీ వాళ్ళు వీళ్ళతో కలిసారా?
అధికారుల
మేము ఇది కలెక్టర్ గారికి, మళ్ళీ ఈ స్టేట్ పొల్యూషన్ బోర్డుకి వీళ్ళందరికీ విన్నపం చేస్తున్నాము. మీరు దయచేసి ఇక్కడికి వచ్చి ఈ కంపెనీని సీజ్ చేయాలని కోరుతున్నాం.
ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళిర్రా మీరు ఇప్పటి వరకు?
తీసుకెళ్ళామండి, పీసీబీ దగ్గర తీసుకెళ్ళాము. పీసీబీ కుమార్ పాఠక్ అతని దగ్గర తీసుకెళ్ళాము. సనత్ నగర్ హెడ్ ఆఫీస్ అక్కడ కంప్లైంట్ ఇచ్చాము. మా దగ్గర కంప్లైంట్ నెంబర్ ఉందండి, కంప్లైంట్ నెంబర్ కూడా మీకు చూపిస్తాం కంప్లైంట్ ఇచ్చింది.
రెడ్డి ఈ కంపెనీ పక్కన మాది ఒక ఇరవై ఎకరాలు ఉందండి. మేము పత్తి వేసినాము. పత్తి వేస్తే మొత్తము వీళ్ళు ఈ లేబరు క్యాంపులు అన్నీ మొత్తం ఆగమాగం చేస్తారు సార్. మొత్తము మూత్రం పోసుడు, ఈ చెంబటకపోవుడు అంతా ఆగమాగం చేస్తారు. మా పంట పొలాలు మొత్తం ఆగమైనాయి సార్. మొత్తం ఈసారి ఏం లేదు. మొత్తము వర్షానికి వీళ్ళకి మొత్తం ఆగం చేసిర్రు సార్. ఈ కంపెనీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ వినలేదు సార్. మొత్తము ఈ చుట్టుపక్కల పొలాలన్నీ అన్నీ ఆగమే సార్. మొత్తం ఈ కంపెనీ చేయబట్టి కెమికలు అన్నీ ప్రతి ఒక్కటి చేయబట్టి మొత్తం ఆగమాగమైంది సార్ మాకు. అట్లా అని మేము ఏదన్నా ఉంటే మాకు ఏదన్నా మేము మా బాధలు చెప్పుకొని ఇట్లా టీవీకి ఇస్తున్నాం సార్. అట్లా అని అది.